హాయ్ అండి, ఈరోజు రవ్వతో ఈజీగా చేసుకునే టేస్టీ sweet రెసిపీని షేర్ చేస్తున్నాను. ఇది బెంగాలీ ఫేమస్ sweet రస్పోరా అని కూడా అంటారు. సహజంగా మనకి అప్పుడప్పుడు sweet తినాలని క్రేవింగ్స్ అనిపిస్తూ ఉంటుంది కదా, అలాంటప్పుడు ఈజీగా అయిపోయే ఈ స్వీట్ని ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా జ్యూసీ జ్యూసీగా టేస్టీగా ఉంటుంది. చూడండి ఎంత జ్యూసీగా ఉందో. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Hello and welcome back to Mouni's Kitchen. ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక హాఫ్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోండి. ఇప్పుడు అందులో ఒక హాఫ్ కప్ ఉప్మా రవ్వ ఆర్ బొంబాయి రవ్వ అంటాం కదా, దాన్ని వేసుకొని టూ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల మనం sweet తింటున్నప్పుడు నోటికి చుట్టుకోకుండా చక్కగా ఉంటుంది. అలాగే ఆ నెయ్యి ఫ్లేవర్ వస్తూ చాలా టేస్టీగా ఉంటుంది sweet. ఇలా టూ మినిట్స్ ఫ్రై చేసుకుంటే చాలు, కలర్ చేంజ్ అవ్వక్కర్లేదు. ఇలా ఫ్రై చేసుకున్నాక ఒక ప్లేట్లో సపరేట్గా తీసుకొని పెట్టుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక కప్పు పాలు తీసుకోవాలి. మనకి బయట ఫుల్ ఫ్యాట్ క్రీమ్ మిల్క్ దొరుకుతుంది కదా, అది యూస్ చేస్తే ఈ sweet చాలా క్రీమీగా టేస్టీగా కూడా ఉంటుంది. హాఫ్ కప్ రవ్వకి ఫుల్ కప్ మిల్క్ తీసుకున్నాను. ఇదైతే ఎగ్జాక్ట్ క్వాంటిటీగా సరిపోతుంది. పాలని కలుపుకుంటూ ఇలా ఒక పొంగు వచ్చే వరకు బాయిల్ అవ్వనివ్వాలి. ఇలా పొంగు వస్తున్నప్పుడు గరిటెతో బాగా కలుపుకుంటే క్రీమీ క్రీమీగా ఆ మీగడ కూడా కలిసి మంచి టేస్టీగా ఉంటుంది. ఇలా కలుపుకున్నాక మనం వేయించి పక్కన పెట్టుకున్న బొంబాయి రవ్వని మెల్లగా పాలల్లోకి వేస్తూ ఉండలు కట్టకుండా కలుపుకుంటూ ఉండాలి. ఫ్లేమ్ లోలోనే పెట్టుకొని రవ్వ పాలలో బాగా కలిసేలాగా కలుపుకుంటూ ఉండాలి. ఈ sweet చేసుకునేటప్పుడు సన్నగా ఉండే రవ్వనే తీసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర ఉన్న రవ్వ లావుగా అనిపిస్తే మిక్సీలో పల్స్ మోడ్లో ఒక టూ సెకండ్స్ వేసుకోండి చాలు. ఇప్పుడు ఈ పాలల్లో వేసుకున్న రవ్వ అంతా దగ్గర పడుతున్నప్పుడు ఒక టీ స్పూన్ నెయ్యి వేసుకొని మళ్ళీ బాగా కలుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు ఈ రవ్వని మ్యాష్ చేస్తున్నట్టు రెండు నిమిషాలు కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసి మూత పెట్టుకొని ఈ మిశ్రమాన్ని కొంచెం చల్లారనివ్వాలి. ఈ స్వీట్లోకి షుగర్ సిరప్ ప్రిపేర్ చేసుకోవడానికి ఒక గిన్నె పెట్టుకొని అందులోకి ఒక ఫుల్ కప్ షుగర్ వేసుకోవాలి. మనం రవ్వ హాఫ్ కప్ తీసుకున్నాం కాబట్టి షుగర్ ఫుల్ కప్ తీసుకోవాలి. అలాగే ఫుల్ కప్ వాటర్ కూడా వేసుకొని ఈ షుగర్ని మొత్తం కరిగించుకోవాలి. మనం తీసుకున్న పంచదార అంతా బాగా కరిగే వరకు కలుపుకుంటూ ఉండాలి. మనం చేసుకునే ఈ స్వీట్కి పాకం ఏం రావక్కర్లేదండి. తీగ పాకం కానీ జిగురు పాకం కానీ ఏం రావక్కర్లేదు. జస్ట్ పంచదార బాగా కరిగిపోయి జిగురుతనం ఏర్పడితే చాలు. ఇలా పంచదార అంతా బాగా కరిగాక ఇందులోకి కొంచెం యాలకుల పొడి, అలాగే ఉంటే కొంచెం కుంకుమ పువ్వు కూడా వేసుకోవాలి. లేని వాళ్ళు స్కిప్ చేసేయచ్చు. ఇలా ఇవన్నీ వేసుకున్నాక ఒకసారి అంతా బాగా కలుపుకొని రెండు నిమిషాలు ఈ షుగర్ సిరప్ని బాగా బాయిల్ అవ్వనివ్వాలి.
ఇలా వీడియోలో చూపించినట్టు కొంచెం జిగురుతనం వస్తే చాలు, ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని మూత పెట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న ఈ రవ్వ మిశ్రమాన్ని తీసుకొని మనం చేతితో తాకేంత వేడిగా ఉన్నప్పుడే ఈ ఉండలు అనేది చేసుకోవాలి. ఒకసారి బాగా మళ్ళీ మ్యాష్ చేసుకుంటూ బాగా కలుపుకొని మనం చపాతీ పిండిని ఎలా అయితే నీడింగ్ చేసుకుంటామో అలా బాగా నీడింగ్ చేసుకోవాలి. రవ్వని ఎంత బాగా కలిపితే మనకి sweet అంత బాగా వస్తుంది. చూడండి, ఈ విధంగా బాగా కలుపుకుంటూ ఉండ అనేది చేసుకోవాలి. ఇలా మూడు నుంచి నాలుగు నిమిషాలు బాగా నీడింగ్ చేసుకున్నాక ముద్దలాగా మెత్తగా ఫామ్ అవుతుంది. చేత్తో నొక్కినప్పుడు ఇలా మెత్తగా ఉంటే మన పిండి రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు ఇందులోకి పావు స్పూన్ కన్నా తక్కువ బేకింగ్ సోడా, అలాగే ఒక స్పూన్ పాలు కూడా వేసుకొని ఈ బేకింగ్ సోడా పిండిలోకంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. బేకింగ్ సోడా సరిగా కలవకపోయినా ఆర్ బేకింగ్ సోడా ఎక్కువైనా మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేసినప్పుడు పిండి మొత్తం విడిపోతుంది. అంతా బాగా కలుపుకున్నాక చేతికి నెయ్యి రాసుకొని ఒక చిన్న ముద్ద పిండిని కూడా తీసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు బాగా ముద్ద చేసుకొని రెండు చేతుల మధ్యలో ఇట్లా క్రాక్స్ లేకుండా బాల్ చేసుకోవాలి. పిండి గట్టిగా అయింది అనిపిస్తే ఒక స్పూన్ పాలు వేసుకొని ముద్ద చేసుకోవచ్చు. ఆర్ పిండి కొంచెం లూజ్ అయింది అనిపిస్తే గోధుమ పిండి కూడా వేసుకొని ముద్ద చేసుకోవచ్చు. వీడియోలో చూపిస్తున్నట్టు మనం చేసుకున్న బాల్స్ని ప్యాటీస్ లాగా కొంచెం లావుగానే చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా చేసే ప్రతిసారి చేతికి నెయ్యి వేసుకొని ఇలా బాల్స్ చుట్టుకొని దాన్ని కొంచెం మందంగానే ప్యాటీస్ లాగా చేసుకొని డీప్ ఫ్రై కోసం పక్కన పెట్టుకోవాలి. ఇదే విధంగా మిగతా పిండితో కూడా నెయ్యి వేసుకొని బాల్స్ చుట్టుకొని ప్యాటీస్ లాగా ఒత్తుకొని ఇవి డ్రై అయిపోకుండా మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని మనం చేసుకున్న ఈ ప్యాటీస్ని మెల్లగా ఆయిల్లోకి వదులుకోవాలి. ఫస్ట్ ఫ్లేమ్ని హైలో పెట్టి మనం ప్యాటీస్ వేసుకున్న వెంటనే మీడియం ఫ్లేమ్లోకి మార్చుకోవాలి. వెంటనే తిప్పేయకుండా ఒక ఇరవై సెకండ్ల పాటు ఫ్రై చేసుకున్నాక మెల్లగా వాటిని రెండో వైపు కూడా కాలనివ్వాలి. ఇలా బాగా ఎర్రగా మంచి రంగులోకి వస్తాయి. ఇలా జాగ్రత్తగా రెండు వైపులా తిప్పుకుంటూ మీడియం ఫ్లేమ్లోనే ఎర్రగా వేయించుకోవాలి. చూడండి, మనకి ఒక్క బాల్కి కూడా క్రాక్స్ అనేది రాలేదు. బేకింగ్ సోడా ఎక్కువైనా కూడా క్రాక్స్ అనేది ఏర్పడతాయి. సో పిండి కలుపుకునేటప్పుడే జాగ్రత్తగా ఎంత మెత్తగా వీలైతే అంత మెత్తగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ ఫ్రై అయిపోయిన వాటిని ఒక స్ట్రైనర్లోకి తీసుకోవాలి. ఎక్స్ట్రా ఆయిల్ ఏమన్నా ఉన్నా కూడా వచ్చేస్తుంది. దీనికి ఆయిల్ కూడా ఎక్కువ పట్టదండి. ఇప్పుడు వీటిని వెంటనే పాకంలోకి వేయకుండా ఒక పది నిమిషాలు పక్కన పెట్టి చల్లారనివ్వాలి.
ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి మిగతా పిండితో చేసుకున్న ప్యాటీస్ కూడా ఆయిల్లోకి వేసుకోవాలి. ఆయిల్ బాగా మరిగిపోయి ఉంటుంది కాబట్టి ఇలా ఫ్లేమ్ ఆఫ్ చేసుకొని ప్యాటీస్ వేసుకున్నాక మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకొని ఇందాక ఎలా అయితే ఫస్ట్ బ్యాచ్ ప్రిపేర్ చేసుకున్నామో సేమ్ అలాగే ఈ బ్యాచ్ని కూడా ప్రిపేర్ చేసుకొని వీటిని కూడా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఫస్ట్ చేసుకున్న ప్యాటీస్ని ఈ పాకంలోకి మెల్లగా వేసుకోవాలి. ఇది కనీసం అరగంట అయినా నానబెట్టుకోవాలి. అలా నానబెట్టుకున్నప్పుడే ఈ షుగర్ సిరప్ అనేది ఆ ప్యాటీస్లోకి వెళ్ళి బాగా ఫ్లఫీగా జ్యూసీగా అవుతాయి. షుగర్ సిరప్ కనుక చల్లారిపోయి ఉంటే చాలా లైట్గా వార్మ్ చేసుకొని అప్పుడు ఈ ప్యాటీస్ని వేసుకుంటే వెంటనే అబ్జార్బ్ చేసుకుంటుంది. ఒక అరగంట తర్వాత మనం వేసుకున్న ఈ ప్యాటీస్ షుగర్ సిరప్లో బాగా నానిపోయి ఫ్లఫీగా అవుతాయి. వాటిని పక్కకి తీసేసుకొని ఈ షుగర్ సిరప్ని మళ్ళీ లైట్గా వార్మ్ చేసుకొని మనం సెకండ్ బ్యాచ్ ఫ్రై చేసుకున్నాం కదా, ఆ ప్యాటీస్ని మళ్ళీ ఇందులోకి వేసుకొని వీటిని కూడా ఒకే ఒక్క అరగంట పాటు ఉంచితే ఇవి కూడా షుగర్ సిరప్ని బాగా పీల్చుకొని చక్కగా అవుతాయి. అంతే అండి, ఈ rava sweet అనేది రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి.